Hi friends, welcome to Afh kitchen. ఈరోజు మనం తయారు చేసుకోబోయే రెసిపీ అల్లం పాలండి. ఇది చాలా చాలా టేస్టీగా, అలానే మనకి ఈ వింటర్ సీజన్లో చాలా టేస్టీగా కూడా అలాగే హెల్తీగా కూడా ఉంటుంది. దీన్ని ఎలా తయారు చేసుకోవాలో, దీనికి కావాల్సిన పదార్థాలు. ముందుగా నేను ఒక పెద్ద సైజు అల్లంని అయితే తీసేసుకొని ఇలా చిన్నగా పీసెస్ని అయితే కట్ చేసేసుకున్నానండి. బెల్లము మనకు రుచికి సరిపడా బెల్లమే అండి, మంచి విరుగుడు, జలుబు దగ్గు ఉన్న బాగా తగ్గుతుంది. అలానే చిక్కటి పాలు. ముందుగా మనము వాటర్ని అయితే బాగా వేడి చేసుకున్నామండి. ఇందులోకి అల్లం వేసి బాగా ఒక మనము ఒక పదహైదు నిమిషాల వరకు లో ఫ్లేమ్లో పెట్టి మరిగించుకోవాలి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా మనకి ఉడుకుతుందో. బాగా ఇది ఉడికిపోయి మంచి దీంట్లో నుంచి ఫ్లేవర్ అంతా రిలీజ్ అయ్యేంత వరకు మనము దీన్ని కుక్ చేసేసుకోవాలి. అప్పటి వరకు మనము బెల్లాన్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకో దంచేసుకుందామండి. చూడండి ఫ్రెండ్స్, ఒక గ్లాస్ వాటర్ వేసేసుకున్నాము. ఇది హాఫ్ గ్లాస్ అయ్యేంత వరకు దీన్ని బాగా మరిగించుకుంటే మనకి దీంట్లో అల్లంలో ఉన్న గుణాలన్నీ ఇందులో బాగా వచ్చేస్తాయి. ఇంకా ఉన్నాయండి వాటర్, తగ్గిపోయేంత వరకు దీన్ని కుక్ చేసుకుందాం. చూడండి, మనము పడగడుపున వీటిని తీసుకుంటే ఛాతీ మీద ఉన్న కఫం అంతా మనకి మంచిగా వచ్చేస్తుంది. చూడండి చక్కగా మనకి ఇది బాగా మరిగేటప్పుడు ఇలా పైకి వస్తుంది. అప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లోనే పెట్టేసుకొని ఇలా వాటర్ అంతా ఆఫ్ అయిపోయేంత వరకు దీన్ని కుక్ చేసేసుకుంటే సరిపోతుంది. చూడండి, నీళ్ళన్నీ మనకి సుమారుగా తగ్గిపోయాయి. ఇప్పుడు ఇందులోకి బెల్లం వేసేసుకుందాము. ఇప్పుడు స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టేసుకొని వీటిని అన్నింటినీ కరిగేంత వరకు వీటిని మనము బాగా కలిపేసుకుందామండి. చూడండి, మనకి బెల్లం అంతా పూర్తిగా కరిగిపోయిందండి. పూర్తిగా కరిగిన తర్వాత ఇందులోకి పాలు అయితే వేసేసుకుందాం. చూడండి, పాలు వేసిన తర్వాత దీన్ని ఒక టూ మినిట్స్ లేదా త్రీ మినిట్స్ కలిపేసుకుంటే సరిపోతుందండి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. స్టవ్ని కట్టేద్దామండి. ఇప్పుడు మనం వీటిని వడగట్టేసుకుందాము. తాగండి, ఆరోగ్యంగా ఉండండి. నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.